పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈరోజు బంగారం ధర దిగిరాగా వెండి ధర మాత్రం పెరగడం జరిగింది. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరల విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,47,400 రూపాయల నుండి 1,600 రూపాయలు పెరిగి 1,49,000 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 91.6 కేడింపతి గ్రాముల gold ధర వచ్చేసి 1,13,000 రూపాయల నుండి 1,300 రూపాయలు తగ్గి 1,11,700 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1,23,700 రూపాయల నుండి 800 రూపాయలు తగ్గి 1,22,900 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, బంగారం ధర దిగి రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్ అందరికంటే ముందుగా తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you.